ఓకే.
97.
వెనకరా అని పైకి పైకి పైకి.
సంగారపు పార్వతి అండి. సింగారపు పార్వతి.
రండి కొద్దిగా.
మిన్నెట్ సత్యనారాయణ.
ఇది ఆపే దీంతో వేరే కిట్ కడతా.
ఎర్ర నాగమణి.
మామ నాగమణి మామ.
నాగమణి. సావిత్రి గారు రండి. సావిత్రి గారు అమ్మ రండి అమ్మ, మీరు కూడా. సింహాచలం గారు.
నాకు పేరు పేరు ఏం పేరు? అచ్చం పేరు ఉందా?
ఒక మనిషి.
అమ్మ ముక్కున్నావు కనుక ఇలా కనపడుతుంది, కలిపోతుంది కరెంట్ 80 ఉండి 80.
ఇది మన దాంట్లో హ్యాండిక్యాప్డ్ ఎంతమంది ఉన్నారు?
ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారమ్మా? ఇంటికి తెస్తున్నారు. ఎంత వస్తుంది మీకు బియ్యం? 5 కేజీలు. ఈ లెప్రసీ పేషెంట్స్ కూడా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేస్తారు. వాళ్ళకి
80% 80% అయిపోయింది. 2,25,000 సార్ మనకు పెన్షన్స్, 98 కోట్లు ప్రతి నెల జిల్లాలో 97.
ఫస్ట్ తారీఖు పెన్షన్లు, ఓల్డేజ్ పెన్షన్లు, వికలాంగులకి పెన్షన్ రోజు ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఆయనే ప్రత్యక్షంగా పాల్గొనడంతో పాటు ప్రతి ఊర్లోనూ కూడా స్థానికంగా అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇందులో పాల్గొంటున్నాం. ప్రతి నెల ఈ రోజుకి 50,000 కోట్ల పైగా ఈ సామాజిక ఈ పెన్షన్లు ఇవ్వటం జరిగింది. ఏ రెండు రాష్ట్రాలు కలిపినప్పటికీ కూడా ఇంత భారీ స్థాయిలో సాంఘిక సంక్షేమానికి ఓల్డేజ్ పెన్షన్స్ ఇవ్వటం అనేది ఎక్కడా జరగలేదు. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ ఒక బాధ్యతగా మాట ఇచ్చినందుకు ఒక బాధ్యతగా కేవలం భారతదేశంలో ఒక ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రి గారు పట్టుదలతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఆ మంచితనాన్ని, ఆ ప్రభుత్వ చిత్తశుద్ధిని గుర్తించాలి ఈ సందర్భంగా. ఇంకా ఎన్టీఆర్ ఆరోగ్య సేవ కింద కూడా ప్రతి నెలలో కనీసం 3 సార్లు లబ్ధిదారులందరికీ కూడా చెక్కుల్ని అందజేయటం జరుగుతుంది. సో మాటిచ్చిన ప్రతిదీ కూడా నిలుపుకునే దిశగానే ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ అడుగులు వేస్తూ ముందుకెళ్తుంది. ప్రజలందరూ కూడా చిత్తశుద్ధిని గ్రహించాలి అని చెప్పి ఈ సందర్భంగా మరోసారి తెలియజేస్తాను.